Kadapa జిల్లా మైదుకూరు మండలంలో శుక్రవారం స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు బృందం పర్యటించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రణాళికా శాఖ మరియు పీ ఫోర్ ఫౌండేషన్ రాష్ట్ర అధికారుల ఆదేశాల మేరకు మండలంలోని గంజిగుంట గ్రామంలోని హరిజనవాడను వినోద్ కుమార్ పువ్వాడి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీ ఫోర్ కార్యక్రమం కింద మైదుకూరు రూరల్ మండలంలోని గంజిగుంట హరిజనవాడ, అంగన్వాడీ, ఎలిమెంటరీ స్కూళ్లను పరిశీలించి కాలనీ ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నామని తెలిపారు. ఆ సమస్యలను రిపోర్టు రూపంలో స్వర్ణాంధ్ర విజన్ రాష్ట్ర కార్యాలయానికి పంపడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ మురళి, సీవీఏ పీయూ సిబ్బంది మంజుల, శ్రీనివాసులు రెడ్డి, సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.